సోదరి సోదరీమణులు ప్రతి ఒక్కరూ గమనించి జనసేన పార్టీలో క్రియాశీలక సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా నమస్కారం. జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగో విడత జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వం జరుగుతూ ఉంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లా కావలిలో శ్రీ వేములపాటి అజయ్ బాబు గారి సూచన మేరకు కావలిలో మేము బ్రిడ్జి సెంటర్లో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ కార్యక్రమము మొదలుపెట్టాము. ప్రతి ఒక్కరూ కావలి సోదరి సోదరీమణులు జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము. ఇందులో ముఖ్యంగా దీని క్రియాశీలక సభ్యత్వం తీసుకోవడం వల్ల ఉపయోగాలు, ముఖ్యంగా ఏదైనా ప్రమాదవశాత్తు ప్రాణ నష్టం జరిగితే 5 లక్షల రూపాయలు బీమా వర్తిస్తుంది. అదేవిధంగా పూర్తి అంగవైకల్యం జరిగితే 5 లక్షల రూపాయలు బీమా వర్తిస్తుంది. అదేవిధంగా పాక్షికంగా అంగవైకల్యం జరిగినట్లయితే 2,50,000 వస్తూ ఉంది. అదేవిధంగా ఏదైనా ప్రమాదంలో గాయాలు తగిలినట్లయితే ఇమీడియట్గా హాస్పిటల్ ఖర్చుల కింద 50,000 రూపాయలు జనసేన పార్టీ తరఫున ఇస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటుగా కోరుతా ఉన్నాము. దీనికి కావాల్సింది, ఈ సభ్యత్వానికి కావాల్సింది Aadhaar card, nominee Aadhaar card, passport, ఒక 500 రూపాయలు డబ్బులు, పర్మనెంట్ సెల్ నెంబరు కావాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాము.
అందరికీ నమస్కారం. జనసేన పార్టీ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి క్రియాశీల సభ్యత్వం ఇది నాలుగో విడత కార్యక్రమం ఈ సంవత్సరం జరుగుతుంది. ఈ క్రియాశీల సభ్యత్వం తీసుకున్నటువంటి వారికి ప్రతి ఒక్కరికి మా జిల్లా కార్యదర్శి చెప్పిన విధంగా వారి వారి డీటెయిల్స్ ఇవ్వాలి. కావలిలో ఒకసారి ఇలాంటి సంఘటన జరిగి మా జనసేన పార్టీ ముఖ్య నాయకులు ప్రణయ్ అనే మా జన సైనికులు కోల్పోవడం జరిగింది. దానికి ఈ క్రియాశీల సభ్యత్వం ఉన్నందువలన పవన్ కళ్యాణ్ గారు డైరెక్ట్గా వారి తల్లిదండ్రులు, వాళ్ళ తల్లిగారిని పిలిచి ఈ 5 లక్షల చెక్కును వారికి స్వయంగా అందజేయడం జరిగింది. దీన్ని మేము ఎందుకు చెప్తున్నామంటే జనసేన పార్టీ తన కార్యకర్తలకు అండగా ఉంటుందని పవన్ కళ్యాణ్ గారు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అందరు యువత వారి వారి భవిష్యత్తు కూడా ఆయన చేతిలో ఉంది. ఆయన అందరినీ కనిపెట్టుకొని ఉండాలనే ఉద్దేశంతో ఈ క్రియాశీల సభ్యత్వం తీసుకోవడం రావడం జరిగింది. ఒకరికొకరికి తోడుగా అందరం జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరూ సభ్యత్వం తీసుకొని మేము ఉన్నాము జనసేన పార్టీలో, పార్టీకి అండగా మేము ఉంటామని సభ్యత్వం తీసుకొని ప్రతి ఒక్కరూ జనసేన పార్టీకి సహకరిస్తారని తెలియజేస్తూ ఈ క్రియాశీల సభ్యత్వం విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.